జగిత్యాల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సంబంధించిన క్యాలెండర్ను జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గాజంగి నందయ్య, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ, జగిత్యాల, పొలాస, ధర్మపురి, కొండగట్టు అయ్యగార్లచే తమకు మొదటి నుంచి అనుబంధం ఉందని అన్నారు. తమ ఇంటి నుండి బ్రాహ్మణవాడ ప్రారంభమవుతుందని, శ్రీరామ మందిరంలో కొంత భాగం శిథిలం కాగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రభుత్వం దాతల సహకారం చే ధ్యాన మందిరం నిర్మించడం జరిగిందని గుర్తు చేశారు. నిర్మాణానికి సహకరించిన దాతలకు, అధికారులకు, తిరుమల తిరుపతి దేవస్థానం వారికి ఈ సందర్భంగా సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
నైరుతి రూమ్ వంట, నైరుతికి కొంచెం స్టోర్ రూమ్ లాగా.
ఇంద్రాదసోమా సువర్ణకలశే మంగళం దీర్ఘమాయు శతప్రార్చత ప్రియమేధాసో అర్చదా
చందు పుత్రకాపతవరణ దృష్మచ్చదాక్షద ప్రార్చదా.
తతప్రార్చదా వధూరిమాగుం సమేత పశ్యద.
పో, లాస్ట్కి దిగుదాం.
ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువేణ హవిషా రస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
వస్తుంది. కొంచెం మిగతా వాళ్ళు కొద్దిగా వెనకాల జరగండి.
నమస్తే.
One, two, three. అగ్నే యశస్మిన్ యశసే మమర్పణేంద్రావతీమపచితీమిహావహ అయం మూర్ధార్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌచేన ఏవం వేద శతమానం భవతి. సఫలాः సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. బ్రాహ్మణ రాజద్వారే సభాయాం విజయప్రాప్తిరస్తు.
అఖిల బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల ఆధ్వర్యంలో బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన జగిత్యాల బ్రాహ్మణోత్తములందరికీ, నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొన్న సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మిత్రులు శ్రీ నందన గారికి, సోదరి మాజీ మాజీ మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా తమ్ముడు అడ్వాల లక్ష్మణ్ గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరింపజేసి మమ్మల్ని ఆహ్వానించిన బ్రాహ్మణోత్తములందరికీ మరొకసారి పాదాభివందనాలు చేస్తూ, బ్రాహ్మణ వాడలో రామ మందిరం దగ్గర ఏదైతే ఈ ధ్యాన మందిరాన్ని నిర్మించుకున్నారో దాంతో పాటుగా రామ మందిరం దాదాపు శిథిలావస్థలో ఉన్న సందర్భంలో అదంతా కూడా కొంచెం శుభ్రం చేసుకొని అన్న ప్రసాదాలకు కూడా ఆలయం నిర్మించుకోవడం చాలా సంతోషం. జగిత్యాల పట్టణంలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే బ్రాహ్మణ వీధి ప్రారంభంలోని మొదటి ఇల్లు మరి. ఇక ఆ తర్వాత అన్ని లైనే బ్రాహ్మణే. ఇప్పుడు కొన్ని మారి ఉంటుంది చేతు బ్రాహ్మణ వీధిలో మొదటి ఇల్లు. సో ఈ పక్కన అక్కడ పుట్టి పెరిగి ఉన్నవానిగా చదువుకున్నప్పటి నుంచి కూడా జస్ట్ నూట యాభై రెండు అడుగులు, రెండు వందల అడుగులు ఇక్కడ నుంచి పోతూ పోతూ కలిసిన వెనకటి అయ్యగారు నమస్కారం అయ్యా, అమ్మగారు నమస్కారం అనుకుంటూ తిరిగిన కుటుంబం. అట్లనే మా కుటుంబానికి జగిత్యాల కావచ్చు, పొలాస కావచ్చు, ధర్మపురి, కొండగట్టు అయ్యగారుల ప్రతి ఎంతో అనుబంధం. అలాంటి బ్రాహ్మణోత్తములు కుటుంబ సభ్యులకు ఈ ప్రాంతంలో తరతరాలుగా ఉన్న రామ మందిరం, ఇదేదో మాలాంటి వాళ్ళని చేసింది కాదు, తరతరాలుగా ఉన్న రామ మందిరం కొంత శిథిలావస్థలకు వచ్చిన సందర్భంలో మీ అందరి సహకారంతో, మీ ఆశీర్వాదంతో గెలిచిన మేము, మా చైర్మన్ గారు కావచ్చు, మేము కావచ్చు, మిగతా అందరం కూడా అధికారుల సహకారం కూడా తీసుకొని ప్రభుత్వం ద్వారా, టీటీడీ ద్వారా వచ్చిన నిధులు కొన్ని, భగవంతుడు ఇచ్చిన కాడికి కొంతమంది దాతలు, అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు అందరి సహకారంతో అదంతా కూడా శుభ్రం చేసుకోవడం.